హాయ్ అండి, ఈరోజు ఫస్ట్ టైం మష్రూమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. మీరు మష్రూమ్ని వెజ్ అనుకుంటున్నారా, నాన్ వెజ్ అనుకుంటున్నారా కమెంట్ చేయండి. నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి చూశాను, ఫుల్ క్లారిటీగా అయితే ఎవరూ చెప్పలేదు. నేను శ్రావణ మాసంలో అయితే చికెన్ తినను, అందుకనే అడుగుతున్నాను. నేనైతే ఈ బిర్యానీ విస్మై ఫుడ్డీస్ ఛానల్లో చూసి అయితే చేశాను. నిజం చెప్తున్నాను, నిజంగా చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. నాకెందుకో కానీ ఫస్ట్ టైం చేసినప్పుడే చాలా బాగా కుదురుతాయి రెండోసారి చేసేదానికంటే కూడా. ఒకసారి చికెన్ దమ్ బిర్యానీ సరిగ్గా రాలేదని చెప్పేసి ఆ తర్వాత చేయడమే మానేశాను. అదేంటో ఏమో కానీ మా ఫ్యామిలీకి కాకుండా వేరే ఎవరికైనా చేయాలనుకున్నాను అనుకో, అస్సలు కుదరదు. మష్రూమ్ నాన్ వెజ్ అయితే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. నేను ఇంకోసారి అయితే తినకూడదు అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే 2 డేస్ ముందుది. ఆ రోజు నైట్ కూడా అదే తిన్నాము. మా పాపని చూశారు కదా, మిగిలింది కూడా తీసుకొచ్చి నా ప్లేట్లో పెట్టేసింది. మా డింపుల్ స్కూల్కి వెళ్ళిండే, వచ్చే నాకైతే తినిపించాను. మా పాప మళ్ళీ వచ్చింది నాకు తినిపించడానికి. తనంతట తానే తినాలి కానీ మనం పెడితే మాత్రం తినదు, మనకు మాత్రం తినిపిస్తుంది. Thanks for watching అండి.